బీసీసీ న్యూస్ స్వాగతం నేటి ముఖ్యాంశాలు చాలా బాధాకరం అకాల వర్షాల ప్రభావంతోని రైతు ప్రభావంతో దాదాపు రెండు ఎకరాలేసిండు తీవ్రంగా నష్టపోయింది నష్టం జరిగింది కాబట్టి అగ్రికల్చర్ అధికారులను కూడా ఇక్కడ సమయత్తం చేయడం జరిగింది వారు కూడా రావడం జరిగింది ఈ యొక్క ఎంత నష్టం జరిగినా ఆ నష్టానికి అంత కూడా నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించడానికి ఎందుకంటే ఈ అకాల వర్షాల వల్ల నష్టం జరుగుతుందని కూడా తెలిసింది ప్రకృతి ధర్మం ఎవరు మేము చేయలేము కాబట్టి అయినా రైతుని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది పూర్తి బాధ్యత ప్రభుత్వాన్ని కాబట్టి తప్పకుండా ఈ పంట నష్టాన్ని సంబంధిత అధికారులు అగ్రికల్చర్ అధికారులు వచ్చి అంచనా వేసి ఈ పంట నష్టం ఎంత చెల్లించాలో తప్పకుండా వాళ్ళ అంచనాల ప్రకారం రిపోర్ట్ ఇస్తాం ఆ రిపోర్ట్ ప్రకారం రైతుకు నష్టం జరగకుండా తప్పకుండా నష్టపరిహారం చెల్లిస్తాం అందరు రైతులు దాదాపు ఈ గ్రామాలలో రెండు మూడు గ్రామాలలో పాలకినాడు మండలంలో రెండు మూడు గ్రామాల గంటలవేల్లి కానీ మన మద్రాపూర్ కానీ ఊరుగుల కానీ తిమ్మాజిపల్లి కానీ ఒక ఐదారు గ్రామాలు దెబ్బతిన్నాయి పంట కాబట్టి తప్పకుండా ఈ అకాల వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని ప్రభుత్వం పరిస్తుంది